కావ్య రాజులో వచ్చిన మార్పుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ పొంగిపోతూ ఉంటుంది లోపల లోపలనే, నా భర్త ఎంతగా మారిపోయాడు, నేను కోరుకున్నట్టుగా ఉన్నాడు అని. అయితే రాజ్ గదిలోకి వస్తూ తలుపు వేయమంటావా అంటే నీ ఇష్టం అని చెప్తుంది. మాట్లాడుకుందామా కాసేపు, కబుర్లు చెప్పుకుందామా అంటే సరే అంటుంది. నీకేమైనా పని ఉందా అంటే అస్సలు లేదు అని చెప్తుంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో రాజ్ అలా దగ్గర దగ్గరకు వచ్చి తనతో మాట్లాడాలి, మాట కలపాలి అని ప్రయత్నిస్తూ ఉంటే. అయితే తీరా చూస్తే రాజ్ నీకు ఒక విషయం చెప్పాలి, నేను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను అని చెప్పగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎంతో ప్రేమగా ఉండి అందరితో కలు కలివిడిగా ఉండి తను ఇంత పెద్ద భారాన్ని మోస్తున్నాడా అన్నట్టుగా అనిపించకుండా ఉన్న రాజుని చూసి ఆ మాట అనేసరికి షాక్ అవుతుందన్నమాట. తర్వాత చెప్తాడు అసలు ఏమైంది ఏంటి, దుగ్గిరాల కుటుంబం ప్రాబ్లంలో ఉన్నదని, రాజు స్వరాజ్ కంపెనీ ప్రాబ్లంలో ఉందని చెప్పగానే నాకు మాటలు కూడా రావడం లేదు కళావతి, ఇప్పుడు నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే నన్ను కాపాడాలి అంటూ ఒక్కసారిగా గుండెలకి హత్తుకుంటాడనమాట. కావ్య ఎంత బాధపడిపోతుందో, తన భర్త ఇంత భారాన్ని మోస్తున్నాడా అన్నట్టుగా దగ్గరకు తీసుకొని ఓదార్చి ఏం కాదండి, మనం ఈ సమస్య నుంచి బయటపడదాము అని ధైర్యం చెప్తుంది. రాజు చాలా సన్నివేశాల్లో కావ్యకి అండగా నిలవలేదు, కానీ కావ్య మాత్రం రాజుకి ఇప్పుడు సపోర్టివ్గా నిలిచిందనమాట ఈ సమయం.